హాయ్ ఫ్రెండ్స్, మా రెండో అక్క పాస్టర్ అమ్మ ఇప్పుడు ఒక సాంగ్ పాడుతుంది ఫ్రెండ్స్. మా ఇంటికి వచ్చేది స్టార్ట్.
సంవత్సరాధి మొదలుకొని సంవత్సరాంతం వరకు కాచవు. సంవత్సరాధి మొదలుకొని సంవత్సరాంతం వరకు కాచవు. కను పాపవలే కాచి నీ కౌగిలిలో చేర్చి, కను పాపవలే కాచి నీ కౌగిలిలో చేర్చి, కాచావు భద్రపరిచావు కృప చూపావు వందనం. కాచావు భద్రపరిచావు బ్రతికించావు వందనం. నీవే లేక ఒక్క క్షణమైనా నే బ్రతుకలేనే, నీవే లేని ఒక అడుగైనా నే వేయలేనే. నీవే లేక ఒక క్షణమైనా నే బ్రతుకలేనే, నీవే లేని ఒక అడుగైనా నే వేయలేనే. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు కాచావు. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు కాచావు. కష్టాలలో కన్నీళ్ళలో కడగళ్ళలో కృంగిన వేళలో, కష్టాలలో కన్నీళ్ళలో కడగళ్ళలో కృంగిన వేళలో ఆదరించావు, చెంత నిలిచావు, ఆదుకున్నావు, కన్నీరు తుడిచావు, నన్ను ఆదరించావు, నా చెంత నిలిచావు, ఆదుకున్నావు, కన్నీరు తుడిచావు. నీవే లేక ఒక్క క్షణమైనా నే బ్రతుకలేనే, నీవే లేని ఒక అడుగైనా నే వేయలేనే. నీవే లేక ఒక క్షణమైనా నే బ్రతుకలేనే, నీవే లేని ఒక అడుగైనా నే వేయలేనే.
సంవత్సరాధి మొదలుకొని సంవత్సరాంతం వరకు కాచవు. సంవత్సరాధి మొదలుకొని సంవత్సరాంతం వరకు కాచవు. Praise the Lord.
ఈ వీడియో కనుక మీకు నచ్చినైతే please like, share and subscribe. Video ఏమన్నా అటు ఇటు అయితే కొంచెం క్షమించండి, ఎందుకంటే లెఫ్ట్ హ్యాండ్తోనే వచ్చేసి నేను వీడియో షూట్ చేశాను, ఇది ఒక హ్యాండ్తో వచ్చేసి నేను మ్యూజిక్ ప్లే చేశాను. ఓకే, కొంతమందికి షేర్ చేయండి ఈ వీడియో, కొంతమందికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతోనే వీడియో చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినైతే please like, share and subscribe.